రాయదుర్గం పట్టణానికి చెందిన మల్లికార్జున అనే యువకుడికి అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో నిత్య సురభి చారిటబుల్ ట్రస్టు మరియు స్వధర్మ సేవా ట్రస్టు సంయుక్తంగా నిర్వహించిన ఒక కార్యక్రమంలో పదివేల రూపాయల్ని క్యాష్ రూపంలో ఆ అబ్బాయికి అందించి, మానవత్వంతో స్వచ్ఛందంగా సహాయం అందించి ఆ యువకునికి ప్రాణవాయువును అందించినటువంటి సంస్థలు పనిచేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళు. ప్రతి ఒక్కరూ మానవత్వాన్ని చాటుదాం, అందరికీ సహాయం అందించాలి, సహాయం అందించాలి, పేద నిరుపేదలైన వారికి చేదోడుగా నడవాలి అని ముఖ్యంగా నమ్మి అలాగా ముందుకెళ్తున్నటువంటి సంస్థలు ఈ పైన పేర్కొన్న ఇద్దరు కూడా. రాయదుర్గం మల్లికార్జునే అనే యువకుడికి విపరీతమైన కడుపు నొప్పి బాధతో అల్లాడిపోతున్న కారణంగా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి ప్రభుత్వ డాక్టర్స్ పర్యవేక్షణలో ఆపరేషన్ చేసి విజయవంతంగా ఆపరేషన్ను విజయవంతం చేయడం జరిగింది. ఏమాత్రము వారి కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా చాలా అధ్వాన పరిస్థితిలో ఉన్నటువంటి స్థోమత లేని పరిస్థితులు ఉండడంతో ఆర్థికంగా సహాయం కోసం ఎదురు చూస్తున్న సమయంలో వారికి ఈ నేపథ్యంలోనే స్వధర్మ సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు కలగోడు మనోజ్ కుమార్ పదివేల రూపాయలను ఆర్థిక సహాయము సభ్యులందరి సహకారంతో అందజేసి ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు ఒక నెల రోజుల పాటు ఆసుపత్రిలోని చికిత్సను అందించి ఆ మల్లికార్జున అనే అబ్బాయికి ఆపరేషన్ విజయవంతం చేయడం జరిగింది. మరి డిశ్చార్జ్ చేస్తున్న సమయంలో మనిషికి మనిషికి తోడై మానవత్వాన్ని చాటి సొంత అమ్మలాగా ఆ పేదవాడి ఆకలిని తీర్చాలని, అతని ఆరోగ్యం బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఆ అబ్బాయి ఆరోగ్యము తొందరలో నయం కావాలని రెండు నెలలకు సరిపడా అన్ని రకములైన నిత్యావసర వస్తువులను అందించిన మాతృమూర్తి, తన మాతృత్వాన్ని చాటుకున్న నిత్య సురభి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు డాక్టర్ నిర్మలా మురళి గారు. మరి మానవత్వం పరిమళించి ముప్పై నాలుగు రకాల నిత్యావసర సరుకులతో పాటు ఒక బియ్యం ప్యాకెట్ను కూడా నిర్మలా మేడం గారు అందించడం ఎంతో అభినందించదగినటువంటి విషయం. వారి అన్నగారైన శ్రీ పురుషోత్తమరెడ్డి గారి శ్రీమతి సతీమణి వారి సతీమణి గారు శ్రీమతి పద్మావతి గారి పెళ్లి రోజు శుభ సందర్భంగా ఆ పేదవాడు ఆరోగ్యం త్వరగా బాగు కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ తన మానవతా హృదయాన్ని చాటుకున్న ఓ గొప్ప మానవతావాది శ్రీమతి డాక్టర్ నిర్మలా మురళి గారు. ఈ కార్యక్రమంలో రచయిత దర్శకులు సాయి పవన్ గారు, అనంత సినీ చిత్ర ఎడిటర్ మురళీకృష్ణ గారు, లక్ష్మీనారాయణ గారు మరియు ట్రస్ట్ సభ్యులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.